రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిపే పోరాటానికి నల్గొండ జిల్లా నుంచే శ్రీకారం చుడతామని రాష్ట్ర భాజపా అధ్యక్షుడు లక్ష్మణ్ వెల్లడించారు. భాజపా జాతీయ అధ్యక్షుడు అమిత్ షా పర్యటన కార్యకర్తల్లో నూతనోత్సాహం నింపుతోందని ఆయన పేర్కొన్నారు. రెండో విడత పర్యటనలో భాగంగా శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు అమిత్ షా హైదరాబాద్కు రానున్నారని లక్ష్మణ్ వెల్లడించారు. ముందుగా ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి రాష్ట్రంలో పార్టీ బలోపేతంపై నేతలకు దిశానిర్దేశం చేస్తారు. సాయంత్రం ఐదు గంటలకు సూర్యాపేటలో జరిగే భారీ బహిరంగ సభలో పాల్గొంటారు.
జాతీయ అధ్యక్షులు రెండోసారి రావడం అనేది నిజంగా చాలా సంతోషకరంగా ఉన్నది. వారికి అపారమైనటువంటి నమ్మకం ఏర్పడ్డది, తెలంగాణలో బీజేపీకి ఉజ్వల భవిష్యత్తు ఉందని. తెలంగాణలో రెండు వేల పంతొమ్మిది లక్ష్యంగా పనిచేస్తే అస్సాం మాదిరిగా ఫలితాలు సాధిస్తామనేటువంటి అపారమైన నమ్మకం వారికి కలుగుతా ఉన్నది. అన్ని పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు కూడా వినపడే రీతిలో రెండు కిలోమీటర్ల వరకు కూడా మైకులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సూర్యాపేటలో కూడా ప్రజలు మరి ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు అమిత్ షా రాక గురించి.